Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన విషయం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ అద్భుతమైన విషయం ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. అది ఏంటి అంటే, రేపటి రోజు ఒక చాలా చాలా పవర్ఫుల్ అయిన ఒక రోజు, three six nine angel day అని కూడా చెప్పుకోవచ్చు. ఈ త్రీ సిక్స్ నైన్కి సంబంధించి ఒక అద్భుతమైన విషయం మీతో షేర్ చేయబోతున్నాను. మీ తీరని కోరిక ఏదైతే ఉందో దానిని తీర్చుకునే ఒక పవర్ఫుల్ అయిన రోజు రేపటి రోజు, తప్పకుండా ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. త్రీ సిక్స్ నైన్ అంటేనే ఒక ఏంజల్ డే అండి. దీని ఈ త్రీ సిక్స్ నైన్ మనకు అప్పుడప్పుడు ఏదో ఒక నంబర్ మూలంగానో, ఒక ఫోన్లో లాస్ట్ త్రీ నంబర్స్, లేదా వెళ్తూ ఉంటే కారు వెనకాల నంబరు కనిపించటం, లేదా గబుక్కన ఒక త్రీ సిక్స్ నైన్ అని ఎక్కడైనా సరే కనిపించటం, ఇలా త్రీ సిక్స్ నైన్ నెంబరు మనకు అప్పుడప్పుడు కనిపిస్తుంది కనిపిస్తూ ఉంది అంటే మనకు లక్ ఫేవర్ అవుతుంది అనే ఒక విషయం మనకు ఈ నేచర్ మనకు తెలియపరుస్తూ ఉంటుంది అనమాట. అది మనం గమనించుకొని మనం చేసే ప్రయత్నాలలో మంచి ఎఫెక్ట్ అనేది వేసినప్పుడు మనకు అది సక్సెస్ అనేది ఇస్తుంది. కాబట్టి ఈ త్రీ సిక్స్ నైన్ ఎప్పుడు కనిపించినా మీకు లక్ ఫేవర్ చేస్తుందని ఈ విశ్వం మీకు తెలియపరుస్తుంది తెలియపరుస్తుంది అనే విషయం మాత్రం గుర్తుంచుకోండి. అలాంటి త్రీ సిక్స్ నైన్ అనే ఒక రోజు రేపు మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకు రేపు జూన్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున మనకు ఈ నంబర్ అనేది వస్తుందన్నమాట. అది ఎలా అంటే తేదీ అనేది మూడు, జూన్ నెల అనేది ఆరు, అలాగే రెండు వేల ఇరవై ఐదు కూడితే మనకు తొమ్మిది అనేది వస్తుందన్నమాట. ఈ త్రీ సిక్స్ నైన్ అనే నంబరు రేపు పూర్తిగా మనం ఉపయోగించుకొని ఈ యొక్క మెథడ్ ఫాలో అయినప్పుడు తప్పకుండా మన కోరికలు అనేది తీరుతుందన్నమాట. ఇక ఆ యొక్క మెథడ్ ఎలా ఫాలో అవ్వాలి, ఏం చేయాలనే పూర్తి వివరాలు మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈ త్రీ సిక్స్ నైన్ అనే ఒక నంబర్ ఫుల్ అండ్ ఫుల్ ఒక ఏంజల్ నంబర్ అని కూడా చెప్పుకోవచ్చు, ఒక మేనిఫెస్టేషన్ నంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎలాంటి పూజలు వ్రతాలు వీటికి ఏం సంబంధం లేకుండా మనం ఒక ఫుల్ అండ్ ఫుల్ అనే ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే మనం పదే పదే చెప్పి కోరుకుంటూ ఉంటామో ఒక నంబర్, ఈ three six nine number base చేసి మనం ఒక విషయాన్ని ఈ విశ్వం దగ్గర పదే పదే అడుగుతూ ఉంటామో అది తప్పకుండా మనకు జరిగే తీరుతుందన్నమాట. అలాంటి త్రీ సిక్స్ నైన్ అనే ఒక ఏంజల్ డే రేపటి రోజున మనకు వస్తుంది. కాబట్టి ఈ మెథడ్ రేపటి రోజున ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా చేసుకోండి. ఇక ఏం చేయాలి అంటే దీనికి ఒక పేపర్ పెన్ అనేది కావాలి. అది రెడ్డా బ్లూవా గ్రీనా ఏదైనా చూస్ చేసుకోండి.
ఒక ఒక ఏ ఫోర్ షీట్ ఒక పేపర్ తీసుకోండి, లేదా ఒక బుక్లో నోట్లో ఉన్న ఒక పేపర్ అయినా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే త్రీ సిక్స్ నైన్ అనేది ఫస్ట్ వేసేసుకోండి. మన ఇష్టదైవమైన ఓం సాయిరామ్ అని చెప్పి రాసేసుకొని త్రీ సిక్స్ నైన్ అని రాసుకోండి. ఇప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో, మీకు అసలు తీరాలి, జరగనే జరగదు, మీకు అది జరిగే తీరాలి అన్న ఒక కోరిక ఏదైతే ఉందో అది రాసుకోవాలన్నమాట. అది ఎలా అంటే ఒక పాజిటివ్ వేలో రాసుకోవాలి. ఎలా రాసుకుంటారు అంటే, ఇప్పుడు సపోజ్ మీ అబ్బాయికి మ్యారేజ్ ఫిక్స్ అవ్వాలి అనుకుంటే, మా అబ్బాయికి వివాహం జరిగింది, త్రీ సిక్స్ నైన్ మా అబ్బాయికి వివాహం జరిగింది, త్రీ సిక్స్ నైన్ మా అబ్బాయికి మంచి ఉద్యోగం దొరికింది, త్రీ సిక్స్ నైన్ నాకు సంతానం కలిగింది, త్రీ సిక్స్ నైన్ నా సొంత ఇంటి కల నెరవేరింది, త్రీ సిక్స్ నైన్ నాకు ఒక పది లక్షలు డబ్బు వచ్చింది, త్రీ సిక్స్ నైన్ నాకు వ్యాపార అభివృద్ధి మంచిగా కలిగింది, త్రీ సిక్స్ నైన్ నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను, త్రీ సిక్స్ నైన్ నాకు అనుకున్నది అనుకున్నట్టు జరగాలి. ఇలా మీరు ఒక కోరికని ఒక పాజిటివ్ వేలో అనేది రాసుకోవాలన్నమాట. అదేవిధంగా ఆరోగ్యం గురించి అనుకోండి, త్రీ సిక్స్ నైన్ నాకు ఆరోగ్యం బాగా ఉంది. మీరు రాసే దాంట్లో పాజిటివ్ వర్డ్లో మాత్రమే రాసుకోవాలండి. ఎప్పుడు నెగిటివ్ వర్డ్ అయితే మాత్రం రాయొద్దు. అంటే జబ్బులు, రోగాలు, అప్పులు, కష్టాలు, బాధలు ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ కలపకుండా పాజిటివ్ వర్డ్ అనేది రాయండి. అప్పులు తీరాలంటే డబ్బులు కావాలి అంతే కదా. అదేవిధంగా మీరు కష్టాలు పోవాలి అంటే ఏమో చేయాలి, మేము సంతోషంగా ఉన్నాము అంటేనే కష్టాలు పోయినట్టు. అలా మీ తీరని కోరిక కా మీకు నెరవేరాల్సిన కోరిక అనేది ఏదైతే ఉందో త్రీ సిక్స్ నైన్ అని రాసి ఒక సెంటెన్స్లో రాసుకోండి. అలా మూడు సార్లు రాయండి. ఒక కరెక్ట్గా ఒకటి రెండు మూడే మూడు సార్లు రాయండి. తర్వాత మధ్యాహ్నం అదే సెంటెన్స్ని ఆరు సార్లు రాయండి. మళ్ళీ అదే సెంటెన్స్ని ఈవినింగ్ లేదా నిద్రపోయే ముందు రాత్రి అయినా సరే తొమ్మిది సార్లు రాయండి. మొత్తానికి త్రీ సిక్స్ నైన్ అనేది ఫస్ట్ మూడు సార్లు, తర్వాత సిక్స్ టైమ్స్, తర్వాత నైన్ టైమ్స్ అనేది రాసాము. ఒకవేళ మీకు ఒక అనుమానం వస్తుంది, ఇప్పుడు మేము ఈ యొక్క వీడియో అనేది చాలా లేటుగా చూసామండి, అప్పుడు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎలా రాసుకోవచ్చు, ఎలా రాసుకోవాలి, ఎలా రాసుకోగలం అనే ఒక అనుమానం కూడా వస్తుందన్నమాట. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ని మీరు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అప్పటికప్పుడు రాయలేరు కాబట్టి ఫస్ట్ మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తారంటే ఒక రాత్రి ఒక ఎనిమిది గంటలకి ఈ వీడియో చూసారు రేపటి రోజున. అప్పటికప్పుడు అంటే మనకు మధ్యాహ్నం ఉదయం అనేది రాదు కదా. అలాంటప్పుడు ఫస్ట్ ఓం సాయిరామ్ అని రాసి త్రీ సిక్స్ నైన్ వేసుకోండి. తర్వాత మీ ఇష్టమైన కోరికతో పాటు త్రీ సిక్స్ నైన్ మీ కోరిక అంటే పది లక్షలు దొ పది లక్షలు నాకు అందింది, నేను సంతోషంగా జీవితాంతం హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉంటాను, నాకు సంతాన ప్రాప్తి కలిగింది, ఇలా మీ కోరిక అనేది ఏది ఉంటుందో త్రీ టైమ్స్ రాయండి. ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సిక్స్ టైమ్స్ రాయండి. మళ్ళీ టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నైన్ టైమ్స్ అనేది రాయండి. ఇలా కూడా మీరు టైం లేనప్పుడు ఇలా రాసుకోండి అనమాట. తప్పకుండా మీ తీరని ఏ కోరికైనా కూడా తప్పకుండా తీరిపోతుందండి. ఈ మెథడ్ ఫాలో చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ అనుకున్న కోరిక అనుకున్నట్టు జరుగుతుంది. మీరు ఏదైతే ఈ విశ్వానికి త్రీ సిక్స్ నైన్ పెట్టి మీరు చెప్పుకున్నారో అది కంపల్సరీగా నెరవేరుతుందన్నమాట. ఇక ఆ పేపర్ని మీ దగ్గరే ఉంచేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒకవేళ బుక్లో రాసుకుంటే ఆ బుక్లో అలాగే ఉంచేసేయచ్చు. లేదు అంటే మీరు ఎక్కడైనా సేఫ్గా మీ పర్సులోనో బీరువాలోనో సెల్ఫ్లోనో ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒకవేళ మీ కోరిక తీరిన తర్వాత ఏదైనా దైవ వృక్షం క్రింద కొంచెం మట్టిలోడి అక్కడైనా పెట్టేయండి, లేదా దీపంలో కాల్చి బాగా బూడిచ్చేసి గాల్లో అయినా సరే ఊదేసేయండి, నో ప్రాబ్లం. ఎలా అయినా చేసినా మీ దగ్గర పెట్టుకున్నా కూడా నో ప్రాబ్లం. రేపటి రోజు ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ని ఈ విధంగా చేసి మీ కోరికలు తీర్చుకోవాలి, తీర్చుకుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే ఒక ఏంజల్ డే కాదు కాబట్టి తప్పకుండా రేపటి రోజున ఉపయోగించుకోండి. బాబాగారి దయ వల్ల మీ కోరికలన్నీ తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.